నమస్తే, ఏపీ న్యూస్ కి స్వాగతం. సామర్లకోట మున్సిపాలిటీలో కౌన్సిలర్లు అభివృద్ధికి ఆటంకంగా ఉండకుండా మంచి కార్యక్రమాలకు పూర్తి సహకారాన్ని అందించాలని పెద్దాపురం mla నిమ్మకాయల చినరాజప్ప కోరారు. సామర్లకోట మున్సిపల్ కౌన్సిల్ హాల్లో శనివారం జరిగిన కౌన్సిల్ సమావేశానికి పెద్దాపురం mla హ్యాట్రిక్ విజయాన్ని సాధించిన అనంతరం మొట్టమొదటిసారిగా కౌన్సిల్ సమావేశంలో mla చినరాజప్ప విచ్చేసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ జె రామారావు ఆధ్వర్యంలో ఎమ్మెల్యేను పూల వర్షంతో ఘనంగా స్వాగతం పలకగా మున్సిపల్ చైర్పర్సన్ గంగిరెడ్డి అరుణ కృష్ణమూర్తి దంపతులు, వైస్ చైర్మన్ ఊబా జాన్ మోజెస్, కౌన్సిల్ అంతా పుష్పగుచ్చాలు దుష్వాలతో ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించి గౌరవించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లతో పాటు అధికారులు, తెదేపా నాయకులు అడబాల కుమారస్వామి, బడుగు శ్రీకాంత్, బలుసు వాసు, కంటే జగదీష్ మోహన్, గోలి వెంకట అప్పారావు చౌదరి తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు ఇలా చూడండి, ఇలా చూడండి.
ఓకే.
అరే ఇటు చూడు, ఇటు చూడు, ఇలా చూడండి.
ఎందుకంటే మన సామర్లకోట పట్టణంలోని సమస్యల పరిష్కారం దిశగా మనం వెళ్ళవలసిన అవసరం ఉంది. ఇంచేత చైర్మన్ గారికి నమస్కారం తెలియజేసుకుంటూ కౌన్సిలర్స్ అందరికీ నమస్కారం, పత్రికా నా అభినందనలు. మరి అలా మనం కొత్తగా మరి గత ఐదు సంవత్సరాలు కూడా ఎమ్మెల్యేగా ఉన్నాను. మీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి అలా ఒక వ్యక్తి పెత్తనం చేసి ఎమ్మెల్యే పవర్స్ అన్ని నేను తీసుకున్నాను. అలాగని చెప్పి మీ పవర్స్ అన్ని నేను తీసుకునే పరిస్థితులు లేను. ఎందుకంటే మంచి కార్యక్రమాన్ని కూడా అడ్డుపడి మరి జరగకూడదని ఆలోచనతో ఉన్నారు. అందుకే ఇలా ప్రజల్లో వ్యతిరేకత వచ్చి ఇలా ఓడిపోయిన పరిస్థితి వచ్చింది. భవిష్యత్తులో మనందరం కూడా గెలవాలన్నా, ప్రజలు మనం ఆదరించాలన్నా మనం సమస్యల మీద, ప్రజల సమస్యల మీద మాట్లాడాలి, ప్రజల సమస్యలను పరిష్కారం చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. అంచేత మున్సిపాలిటీ మరి మీ వార్డుకి సంబంధించిన సమస్యలన్నీ కూడా చైర్మన్ గారి దృష్టి పెట్టండి. ఏది ఎలిజిబిలిటీ ఉందో ఆ సమస్యల పరిష్కారానికి మనందరం కూడా కృషి చేద్దామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే ఇప్పుడు ఇలా సబ్జెక్టులన్నీ కూడా పెట్టారు, ఆ సబ్జెక్ట్ కూడా ఆమోదించారు, అది సంతోషం. ఎందుకంటే ఆ సబ్జెక్ట్ ఏముందని కాదు, ఒక సబ్జెక్టు డిస్కస్ చేసి మనం కౌన్సిల్ పెట్టిన తర్వాత వాయిదా వేసుకోవచ్చు, కానీ వాయిదా మొత్తం ఆఫ్ చేయకూడదు. డిస్కస్ చేయొచ్చు, డిస్కస్ చేసి మంచి చెడ్డలను ఆలోచించి మళ్ళా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంచేత మనందరం కూడా పెట్టినప్పుడే నేను చైర్మన్ గారు కోరింది, కమిషనర్ కోరింది ఏంటంటే పెట్టినప్పుడే కరెక్ట్ గా పెట్టండి. ఏ సబ్జెక్ట్ అయినా కౌన్సిలర్ తోటి మాట్లాడండి, లోపల ఎవరైతే కౌన్సిలర్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడండి, మాట్లాడి అలాగే అభ్యంతరం లేకపోతే పెట్టండి తప్పించి మన రిజెక్ట్ అయ్యే విధంగా మీరు సబ్జెక్టుని పెట్టకూడదని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పుడు అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఈవేళ మున్సిపాలిటీకి సంబంధించి డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి. ఆ డ్రైనేజ్లో నేను నిన్న ఇరవై ఐదు వార్డులోకి వెళ్ళాను. అక్కడ మొత్తం మునిగిపోయే పరిస్థితి ఉంది. సబ్జెక్ట్ పెట్టమన్నాను, పెట్టారో లేదో తెలియదు, కానీ ఆ సబ్జెక్ట్ కూడా ఆమోదించండి, ఎందుకంటే చాలా వర్షం ఉంది. అలాగే మీ వార్డులో కూడా ఇంకా అలాంటివి ఏమైనా ఉంటే అవన్నీ కూడా మనం క్లియర్ చేద్దాం, నెక్స్ట్ మీటింగ్ లో పెట్టండి. ముందు వరస్ట్గా ఉన్న ప్లేసులన్నీ కూడా ఐడెంటిఫై చేసి డ్రైనేజ్ సిస్టమ్ బాగు చేసి నీరు పూర్తిగా వెళ్ళవలసిన బాధ్యత ఉంది. అలాగే ఎలక్ట్రికల్ సిటీ కొన్ని స్తంభాలు పడిపోతున్నాయి. ఆ స్తంభాలకి మనం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మనం కౌన్సిల్ నుంచి అడుగుతుంది డబ్బులు కట్టమని, ఒక పోల్కో రెండు పోల్కో అవి కూడా మన నుంచే కడతారు. ఆ పోల్ తీసి కొత్త పోల్ చేయడానికి మనం సహకరించాలి, మున్సిపల్ కౌన్సిల్ బాగా సహకరించాలి. అలాగే వాటర్ ప్రాబ్లం ఉంది. వాటర్ ప్రాబ్లం కూడా మొన్న నుంచి కూడా డయేరియాలు వచ్చినాయి. అంచేత మీరందరూ కూడా ఎలక్ట్ అయ్యారు. ఇంకా కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దాన్ని కూడా క్లియర్ చేసుకుని మంచినీటి ప్రాబ్లం ఎక్కడ ఉన్నా లేకుండా చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. తర్వాత వచ్చేటికి రోడ్లు ఎక్కడైతే బ్యాడ్గా ఉన్నాయి రోడ్లు మనం అందరం కూడా బాగా లేని రోడ్లను ఐడెంటిఫై చేద్దాం. ఈ కౌన్సిలర్ ఆ కౌన్సిలర్ అని కాదు, మొత్తం మున్సిపాలిటీకి సంబంధించిన సమస్యలన్నీ కూడా ఈ రోడ్డు సమస్యలన్నీ కూడా ఐడెంటిఫై చేసుకుని ప్రయారిటీలో ఏది బాగా బ్యాడ్ ఉంది అది ప్రయారిటీలో పెట్టుకుని మనం ముందుకెళ్దామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే మున్సిపాలిటీకి సంబంధించి అమ్మా ఒకసారి మీరు మాట్లాడకండి, అక్కడ మీరు మాట్లాడకండి. కొన్ని ప్రాజెక్టులు కూడా ఆగిపోయినాయి. నీలం చెరువు ఆగిపోయింది, గడియార స్తంభం ఆగిపోయింది. నేను ఆ నీళ్ళన్నీ కూడా మున్సిపాలిటీ అవసరం లేదు, నేనే తెచ్చి బయట నుంచి తెస్తాను, అది కంప్లీట్ చేస్తాను. ఎందుకంటే దురదృష్టం ఏంటంటే ఆ గడియార స్తంభం కడదాని ఒక ఒక నేను వెళ్ళాను, విశాఖపట్నం వెళ్ళాను, బ్రహ్మాండంగా మీరు కరుణాపురంలో నలభై లక్షలు పెట్టి కట్టాను. ఇది కడదారంటే దాన్ని ఆఫ్ చేయండి అని చెప్పి మీరే తీర్మానం చేయడం నాకు చాలా బాధ కనపడుతుంది. ఏదైనా సరే మీరైనా సరే నేనైనా సరే ఒక మంచి కార్యక్రమం జరిగినప్పుడు సపోర్ట్ సపోర్ట్ చేయాలి తప్పించి అది తీసేయండి, అది తీసేయండి, అది వద్దండి అని చెప్పి హక్కు మనకు లేదు. ప్రజలు వద్దంటే నేను అందులో మంచి ప్రాజెక్ట్ నేను కార్యక్రమాలు చేసినప్పుడు నేను చెడ్డగా చేస్తే నన్ను నన్ను ఇంటికి వెళ్ళిపోమంటారు. అంచేత కార్యక్రమాలు ఎందుకే ఇవన్నీ వద్దన్నారు కనుక ఇంటికి వెళ్ళిపోయారు. అంచేత మీరు ఏదైనా సరే మనం ఒక సెంట్రల్ లైటింగ్ కానీ దాని లైట్ రోడ్డు మీద సెంట్రల్ లైటింగ్ లైటింగ్ కూడా ఎప్పుడు కూడా వాటర్లో కానీ మెయిన్ రోడ్లో కానీ లైట్లు అయితే అయితే మాదే. అలాగే మొక్కలు నాటి మొక్కలు కట్ చేసి ఒక అందమైన వాతావరణం మెయిన్ రోడ్డు తీసుకొచ్చే వాతావరణం మందే. అంటే ఎన్ని ఏదైతే మనం మనం మన పరంగా మున్సిపల్ పరంగా మనం చేయాలో అవన్నీ కూడా మీరు చేయాలి చేద్దాలి. ఏమి అభ్యంతరాలు పెట్టకండి, మేము పెట్టం మీరు పెట్టం. మంచి పని మీరే దృష్టి తీసుకొచ్చాను, దాన్ని స్వాగతిస్తాను. దాన్ని కూడా నేను అవసరం అయితే గవర్నమెంట్ కూడా నిధులు తీసుకొచ్చి నేను పని చేస్తానని చెప్పి మీకు అందరికీ పని చేసి తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈవేళ మనం నెగ్గాలంటే మళ్ళీ అక్కడ మంచి కార్యక్రమం చేసేవాని అనిపించుకుంటేనే మనం నెగ్గగలం. అంటే మీరు అందరూ కూడా సహకరించండి. ఈ మున్సిపాలిటీ అభివృద్ధి కానీ ఎక్కడ మంచినీళ్ళ సమస్య రాకూడదు, రోడ్డు సమస్య రాకూడదు, డ్రైనేజ్ సమస్య రాకూడదు, ఇవాళ లైటింగ్ సమస్య రాకూడదు, శానిటేషన్ కూడా ఎక్కడ ఇబ్బంది పడకూడదు. శానిటేషన్ అలాగే ప్లానింగ్ కూడా మీరు డిపార్ట్మెంట్ కూడా రివ్యూ చేయండి. ప్లానింగ్ కూడా ఎవరైనా ఇంటికి అప్లై చేసుకుంటే తొందరగా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. పెండింగ్ పెడితే ఆరేసి నెలలు సంవత్సరం కూడా పెండింగ్ అయిన ఇల్లు ఉన్నాయి నా దృష్టికి వస్తున్నాయి. అలాంటిది ఏదైనా ప్రాబ్లం ఉందంటే మీ దృష్టికో తీసుకొచ్చి తీసుకొచ్చి క్లియర్ చేయాలి తప్పించి పెండింగ్ పెట్టి కూర్చోవడం అది కరెక్ట్ కాదు. అలాగే మీరు ఈ స్కూల్స్ ఉన్నాయి, మీ డిపార్ట్మెంట్ వేరే ఉన్నాయి, కానీ రివ్యూ చేసే బాధ్యత కౌన్సిల్కి ఉంది, మనకు ఉంది. ఎక్కడ స్కూల్ అవసరం, ఎక్కడ స్కూల్ లేదు, కొత్త స్కూల్ ఎక్కడ తేవాలన్నది మనమే బాధ్యత. పిల్లలందరినీ కూడా ఎడ్యుకేషన్ మంచి ఎడ్యుకేషన్ ఇచ్చే బాధ్యత మనదే ఉంది. అలాగే హాస్టల్ వెరిఫికేషన్ మనదే ఉంది. ఇవన్నీ కూడా మీరు మున్సిపాలిటీకి సంబంధించిన మనం అన్నీ కూడా చాలా క్లియర్గా మాట్లాడతారు. అలాగే అన్న క్యాంటీన్ కూడా ఓ పది రోజుల్లో కూడా అది కూడా ఓపెన్ చేస్తున్నారు. అక్కడ స్కూల్ తీసి ఇంకో స్కూల్ కట్టమని చెప్పి పెట్టాను. ఆ ప్రపోజల్ కూడా యాక్సెప్ట్ చేసి దాన్ని కూడా ఒక మంచి కార్యక్రమం తీయాలని. అలాగే గడియార స్తంభం కూడా గుడానికి నిధులు తీసుకొస్తున్నాను, అది కూడా ప్లానింగ్ ఇచ్చాను, మంచి ప్లానింగ్ చేయమన్నాను, అది కూడా చేస్తాను. అలాగే ఇవాళ నీలం చెరువు దాని అంతా కూడా బ్యూటిఫికేషన్ అంతా కూడా తీసుకున్నాను, అన్ని చర్యలు కూడా తీసుకున్నాను. అలాగే ఎక్కడైతే డ్రైన్లు ఇబ్బందులు ఉన్నాయో మున్సిపాలిటీకి సంబంధించిన డ్రైన్ అని కూడా మున్సిపాలిటీ ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చి ఆ డ్రైన్ అని కూడా ఐడెంటిఫై చేసుకుని ఎక్కడ కూడా డ్రైన్ ఇబ్బంది లేకుండా వాటర్ అంతా కూడా కిందకు పోయే విధంగా చర్య తీసుకోవాలి. నేను ఎమ్మెల్యే అయిన సరే మున్సిపాలిటీ పట్టించుకోని పరిస్థితిలో మన ఇన్ఛార్జ్ మాటిని మరి మా కమిషనర్ గారు చేశారు, మిమ్మల్ని అంటలేదు నేను, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు అది నేను ఉన్నాను, నేను ఎమ్మెల్యే వచ్చాను, మీ కౌన్సిల్ అన్నారు, మీ కౌన్సిల్ హక్కు మీకు, మీరు మీ హక్కు నేను ఇస్తాను, నా హక్కు నేను తీసుకుంటాను. ప్రభుత్వంగా నిధులు చేస్తాను, పని చేస్తాను. అంటే దానికి మీరు అందరూ సహకరించాలి. ఈ మున్సిపాలిటీని డెవలప్ చేయడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి మంచి మున్సిపాలిటీగా తీర్చే విధంగా అన్ని చర్యలు కూడా తీసుకున్నారని చెప్పి మీకు అందరూ హామీతో చైర్మన్ గారు చైర్మన్ గారు కూడా నేను చైర్మన్ గారు గౌరవిస్తాను, ఇబ్బంది లేదు. ఎందుకంటే నన్ను గౌరవించలేదు కానీ మీరు అందరూ నేను చైర్మన్ గారు గౌరవిస్తాను, కౌన్సిలర్ గౌరవిస్తాను. చాలా దురదృష్టం అంటే ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే ఉండి హింస పనిచేస్తానని దృష్టి అది. ఐదు సంవత్సరాలు బ్రహ్మాండంగా చేసిన ఐదు సంవత్సరాలు కూడా నన్ను చేయనివ్వలేదు. దీనికి కారణం ఏంటంటే మనస్తత్వం, నేను లీడర్ మనస్తత్వం కరెక్ట్గా ఉండాలి. నేనున్నాను, నేను డెవలప్ చేసే దీంట్లో ఉండాలి తప్పించి నేను కనుక డెవలప్ అవ్వకూడదు, అన్ని ఆఫ్ చేయాలని మీరు మీరు కూడా ఉండకూడదు, నేను కూడా ఉండకూడదు. అందుకే అబ్జెక్ట్ అవుతున్నాను. మంచి పని అన్నప్పుడు పని చేయించడానికి క్లియరెన్స్ ఇస్తారు, యాక్సెప్ట్ చేస్తారు, పని చేయించారు. నేను కూడా అంతే, మీరు మంచి ప్రాజెక్ట్ పెట్టండి, నేను యాక్సెప్ట్ చేస్తాను, ఎవరితో సంబంధం లేదు, మనందరం కలిసి పని చేస్తారు. మున్సిపాలిటీ సంబంధించిన ఏ విషయం అయినా మంచి విషయాలన్నీ కూడా మనం టేకప్ చేసి ముందుకెళ్తారని చెప్పి తెలియజేసుకుని సెలవు. మరి వరకు చాలా పని చేయకుండా తక్కువ తిరిగి ఇప్పుడు అవి సాగవు. ఎక్కడైతే డిపార్ట్మెంట్ మీద సరిగ్గా పనిచేయలేదు, మీరు కూడా నా దృష్టి తీసుకెళ్ళండి, నా దృష్టికి వచ్చి నేను కూడా చర్యలు తీసుకుంటాను.